హాయ్ గైస్, ముందర మీరు చూస్తున్నది i20 car అండి. మదనపల్లి లొకేషన్లో ఉందండి ఈ i20 car. 2011 model, petrol version అండి. పర్సనల్ యూస్ కోసం వాడుతున్న బండి అండి. కార్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఇంటీరియరు, అవుట్ సైడు, టైర్స్ అవన్నీ వెల్ మెయింటైన్డ్ అండి. మ్యూజిక్ సిస్టమ్, టైర్స్, ఇంటీరియర్ టోటల్గా చాలా బాగుందండి కార్ అయితే. ధర విషయానికి వస్తే 2,50,000 రూపాయలండి. Final price 2,50,000. Thank you so much for watching.